దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారు కదండి. దేవుడు తన అపారమైన ప్రేమను బట్టి మనలో ప్రతి ఒక్కరిని ఎంతగానో కాపాడుచు ఉన్నారు. ఆయనని ఆరాధించుకోవడానికి, గనపరుచుకోవడానికి, పొగుడుకోవడానికి, ఆయన మేలులు తలపోసుకోవడానికి దేవుడు అనుదినము మనకిచ్చే ప్రతి సమయాన్ని బట్టి దేవునికి కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము చూడండి. మనం ఈ లోకములో వెండి బంగారాలను బట్టి కానీ, బలమును బట్టి కానీ, హోదాను బట్టి కానీ సంతోషించకూడదు, కానీ దేవునిని బట్టి సంతోషించాలి. దావీదు అదే అంటున్నారు. ఆయన మహారాజు అయినప్పటికీ కూడా ఆయన కలిగిన దాన్ని బట్టి అతిశయించలేదు, కానీ దేవుని బట్టి అతిశయించారు. కొందరు గుర్రములను బట్టి, కొందరు రథములను బట్టి అతిశయిస్తారంట, కానీ మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయిస్తాం. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాగ్దానం నీతో మాట్లాడుతుంది. యెహోవా యందే నీ మనసును నిలబెట్టుకోవాలి, ఆయన యందు నీ భక్తిని కాపాడుకోవాలి. యెహోవా తన పిల్లలను ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు అని ఇక్కడ లేఖనం చెప్తూ ఉంది. యెహోవాను నమ్ముకొనుము, ఆయన మన జీవితాల్లో అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తారని దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది. ఆయన్ని హృదయ వాంఛలను తీరుస్తారు. నీ మార్గమును ఆయనకు అప్పగించుకొనుము, ఆయన నీ ఉద్దేశములు నెరవేర్చును, నీ కార్యములు నెరవేర్చును. నీ బ్రతుకులో నీ ఊహించలేని ఉపకారములు చూడగలుగుతావంటే నీవు నీ భారాన్ని దేవునిపై ఆనుకోవాలి. నీ చింత యావత్తు ఆయన మీదే మోపుకోవాలి. ప్రియ సహోదరి సహోదర, మరి నీవు ఆయనని ప్రేమిస్తున్నావు, ఆయన బట్టి సంతోషిస్తున్నావా? లేకపోతే నీకు కలిగిన వాటిని బట్టి అతిశయించు సంతోషిస్తున్నావా? దేనిని బట్టి నువ్వు సంతోషిస్తున్నావు? నీవు లోక సంబంధమైనటువంటి చీకటిలోకి పోకుండా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే నీ దేవుడు నిన్ను ఆశీర్వదించి హెచ్చించి అంచెలంచెలుగా నిన్ను అభివృద్ధి పొందిస్తారు.
కాబట్టి నా ప్రియ పిల్లలారా, దేవాతి దేవునికి తల వంచుకుందాం. మనము తగ్గాలి, అప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తారు. ఎప్పుడైతే నీవు నిన్ను నీవు తగ్గించుకుంటావో దేవునిని బట్టి అప్పుడు నీవు హెచ్చులోనికి వస్తావు. కాబట్టి శత్రువైన సాతానేసే అగ్ని బాణాలకు భయపడే పని లేదు. అందరూ క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడు ప్రభువా, యెహోవాని బట్టి సంతోషించమంటున్నావు. ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తారని మాట్లాడుతున్నావు తండ్రి. నీ యందు మేము భయభక్తులు కలిగి నడుచుకోవాలి, యథార్థ హృదయం కలిగి ఉండాలి ప్రభువా, పరిశుద్ధతగా జీవించాలి. అప్పుడే ప్రభు అపవాది ఓడిపోతాడు తండ్రి. నీ కొరకు ఎలా బ్రతకాలని నేర్పండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి. అయ్యా నీకు వందనాలు. యవ్వన బిడ్డలను కాపాడండి, విద్యార్థులను కాపాడండి, విదేశ స్వదేశాల ప్రతి ఒక్కరిని పేరు పేరు చెప్పిన ఆశీర్వదించండి నాయన. అన్ని వేళల్లో మీ భద్రత నీ ప్రజలకిచ్చి మహింపొంది శక్తి గల సేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.